Fear of death అనేది చాలా మందిని భయపెట్టే ఇదన్నమాట. చాలా సందర్భాల్లో నేను చచ్చిపోతానేమో భయం కరోనా టైంలో చాలా మందికి వేధించిందండి. నేను అయిపోతాను, నాకు అంత సీన్ లేదని చెప్పేసి. దీంతో ఏమైపోతారంటే ప్రతిదీ కూడా చావు, చావు సంబంధించిన న్యూస్లు, చావు సంబంధించిన ఇన్సూరెన్స్, చావు సంబంధించిన మెడికల్ ప్రొసీజర్, చావు సంబంధించిన ఇది, చచ్చిపోతే నన్ను ఎలా తీసుకెళ్తారు, ఇన్ని ఆలోచనలు వచ్చేస్తాయండి. fear of death ఉన్న వాళ్ళు, వారు డైయింగ్ ప్రాసెస్, థెనటోఫోబియా లాంటివి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు తనకి ఏం జరుగుతుంది, సర్జరీలో కాంప్లికేషన్స్ అంటే సర్జరీ వల్ల ఏం జరుగుతుంది, క్యాన్సర్ వస్తే నేనేం చేయాలి, క్యాన్సర్ ట్రీట్మెంట్ ఇస్తే తగ్గదాట కదా, చచ్చిపోతారట కదా, ఇన్ని రకాలుగా ఆలోచిస్తుంటారు.
మానసిక సమస్యలు ప్రతి ఐదుగురిలో ఒకరికి ఉంటాయండి. మానసిక సమస్యలు ఉన్నవారు 3 వంతుల మంది చికిత్స తీసుకోవడం లేదు, దాంతో ముదిరిపోతాయండి.
ఎప్పుడైతే డెత్ కోసం ఆలోచించారో డెత్ న్యూస్ వస్తే ప్యానిక్ అటాక్ వస్తుంది వాళ్ళకి.
కొన్ని సమస్యలు దీర్ఘకాలిక చికిత్స అవసరం అండి. ఆత్మహత్య ఆలోచనలు, వ్యసనాలు, బానిస కూడా మానసిక సమస్యలే.
డెత్ గురించి వింటే భయపడిపోతారు, ప్రకంపనలు గురైపోతారు. ఈవెన్ కుటుంబ సభ్యులలో ఎవరికైనా డెత్ జరిగినప్పుడు ఆ డెత్ వీళ్ళకి అన్వయించుకుని ఇంకా నాకు వయసు అయిపోయింది, ఇంకా నేను దేనికి పనిచేయను అనే ఫీలింగ్కి వచ్చేస్తుంటారు.
మానసిక సమస్యలు కొంతమంది శారీరక జబ్బుల్లో కూడా బయటపడతాయి. నిద్రలేమి, నీరసం, పనులపై ఆసక్తి లేకపోవడం కూడా కనపడతాయి. ప్రవర్తన సమస్యలు, టీనేజ్ సమస్యలు, ఒత్తిడి, అత్యాలోచనలు కూడా దీనికి సంబంధించినవి.
పిల్లల జాగ్రత్త, భర్త జాగ్రత్త, భార్య జాగ్రత్త అని చెప్పేసి భయపడే వాళ్ళు ఉన్నారు.
తినబెరక్క, ఒళ్ళు కొవ్వెక్కి, మా ఇంట వంట లేవని నిర్లక్ష్యం చేయకూడదు.
కొంతమంది అయితే మా బాబాయ్ ఎలాగ చచ్చిపోయాడండి, మా కజిన్ కూడా ఎలాగ చచ్చిపోయాడు, నేను ఎలాగ చచ్చిపోతానని చెప్పేసి పెళ్ళిళ్ళు చేసుకోకుండా హైలీ ఎడ్యుకేటెడ్ MBA చేసిన వాళ్ళు, ఎంటెక్ చేసిన వాళ్ళు కూడా కొంతమంది ఎలాగా పెళ్లి చేసుకుంటే అమ్మాయిని సుఖపెట్టాం కదా మేము చచ్చిపోతాం అని కూడా ఉన్నారు.
మానసిక కార్యక్రమంలో వాళ్ళు వెంటనే సంప్రదించండి. Dr.KRANTIKAR 9393110021.
నువ్వు చచ్చిపోతావు, నేను చచ్చిపోతాను, మనందరం చచ్చిపోతాం. ఎందుకంటే బ్యాక్టీరియా అనేది సెకండ్స్లో బతుకుతుంది, సెకండ్స్లో డబుల్ అవుతుంది, ట్రిపుల్ అవుతుంది, 4 అవుతుంది, 4 అవుతుంది, 5 అవుతుంది. వైరస్ కూడా అంతే అండి, కోటాను కోట్లుగా మారిపోతూ ఉంటాయి. కోటాను కోట్లుగా మారి అంటే కోటాను కోట్లు చేస్తానే అర్థం. సీతాకుక్కు చిలుక ఒక వయసు ఉంటుంది, కుక్కకు ఒక వయసు ఉంటుంది, పాముకు ఒక వయసు ఉంటుంది.
మానసిక సమస్యలు ప్రతి ఐదుగురిలో ఒకరికి ఉంటాయి. మానసిక సమస్యలు ఉన్నారు 3 వంతుల మంది చికిత్స తీసుకోవడం లేదు, దాంతో ముదిరిపోతాయి. కొన్ని సమస్యలు దీర్ఘకాలిక చికిత్స అవసరం అండి. ఆత్మహత్య ఆలోచనలు, వ్యసనాలు, బానిస అవ్వడం కూడా మానసిక సమస్యలే.
అందరూ ఆ వయసు తర్వాత చచ్చిపోతారండి.
మానసిక సమస్యలు కొంతమంది శారీరక జబ్బుల్లో కూడా భయపడతాయి. నిద్రలేమి, నీరసం, పనులపై ఆసక్తి లేకపోవడం కూడా కనపడుతుంది.
ఈగలు మనం దగ్గర దగ్గర ఒకేలాగా బతుకుతాం,
ప్రవర్తన సమస్యలు, టీనేజ్ సమస్యలు, ఒత్తిడి, అత్యాలోచనలు కూడా దీనికి సంబంధించినవి.
సుమారు 70 ఏళ్ళు బతుకుతాం.
తినబెరక, ఒళ్ళు కొవ్వెక్కి, మా ఇంట వంట లేవని నిర్లక్ష్యం చేయకూడదు.
డెత్ అనే వర్డ్ కాదండి, మనకు పర్మనెంట్ వేషాలు ఉండవు.
మానసిక కార్యక్రమంలో వెంటనే సంప్రదించండి. Dr.KRANTIKAR 9393110021.
భూమి మీదకి టెంపరీ వేషాలతో వచ్చాం, అందరం పోతాం. ఎప్పుడోకప్పుడు పోయడం గురించి ఇప్పుడు ఆలోచిస్తూ కూర్చుంటే ఇప్పుడే పోతాం, నరకం వస్తుంది అనమాట. చావు ఎప్పుడో వస్తుందండి. కానీ రోజు చచ్చే వాళ్ళు మానసిక రోగులు, మెంటల్ హెల్త్ సరిగ్గా లేని వాళ్ళు. దానికి మాలాంటి వాళ్ళు హెల్ప్ తీసుకోవాలి, సైకోథెరపీ తీసుకోవాలి, బిహేవియర్ థెరపీ తీసుకోవాలి, Counseling తీసుకోవాలి, ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. డెత్ పట్ల ఆలోచన విధానం, ఆరోగ్యం పట్ల ఆలోచన విధానం, తినే తిండి, తాగే తాగుళ్ళు, ఆచార ఆహార విచార వ్యవహారాలు అన్నిట్లో మారితే శతమానం భవతి, నిండు నూరేళ్ళు ఆయుష్మాన్ భవ అనేది నిరూపించు.